తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట ఫలితాలు. మళ్ళీ సాయుధ పోరాటం గెలిచిందా ఓడిందా? సాయుధ పోరాట ఫలితాలు ఎట్లున్నాయి ఒకసారి చూద్దాం. సాయుధ పోరాటం ఎప్పుడు జరిగిందన్నాం? సాయుధ పోరాటం నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుండి, సాయుధ పోరాటం నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుండి నైన్టీన్ ఫిఫ్టీ వన్ వరకు జరిగింది. ఎప్పటి వరకు? నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుండి నైన్టీన్ ఫిఫ్టీ వన్ వరకు జరిగింది. ఎప్పుడు ఆగిపోయింది సాయుధ పోరాటం? నైన్టీన్ ఫిఫ్టీ వన్ అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు నాడు ఆగిపోయింది. ఇంతకుముందు చెప్పాను మీకు. ఎవరు చెప్తే ఆగిపోయింది? స్టాలిన్, రష్యా కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు స్టాలిన్ విజ్ఞప్తి మేరతో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత ఏం జరిగింది? అప్పటికే నెహ్రూ ప్రభుత్వం కమ్యూనిస్ట్ పార్టీ పైన నిషేధాన్ని విధించి, ఎందుకంటే కమ్యూనిస్ట్ పార్టీ ఆయుధాలతో పోరాటం చేస్తుందని ఈ పార్టీని నిషేధించారు. నైన్టీన్ ఫిఫ్టీ టూలో దేశంలో ఎన్నికలు వచ్చినాయి. నైన్టీన్ ఫిఫ్టీ టూ ఎన్నికలు ఏ రాష్ట్రంలో? హైదరాబాద్ స్టేట్. ఏ స్టేట్లో? హైదరాబాద్ స్టేట్లో నైన్టీన్ ఫిఫ్టీ టూ ఎన్నికలు జరిగినాయి. ఇంతకుముందు చెప్పిన నేను, హైదరాబాద్ స్టేట్ అంటే తెలంగాణ, మరాఠా, కన్నడ. తెలంగాణ, మరాఠా, కన్నడ. హైదరాబాద్ స్టేట్లో మొత్తం ఎన్ని ప్రాంతాలు ఉన్నాయి? మూడు ప్రాంతాలు ఉన్నాయి. హైదరాబాద్ రాష్ట్రంలో ఎన్ని ప్రాంతాలు? మూడు. ఒకటి తెలంగాణ, ఒకటి మరాఠా, ఒకటి కన్నడ. ఇదే హైదరాబాద్, ఇది హైదరాబాద్ రాష్ట్రం అంటే. ఈ హైదరాబాద్ రాష్ట్రంలో మొత్తం పదహారు జిల్లాలు ఉన్నాయి. ఎన్ని జిల్లాలు ఉన్నాయి? పదహారు జిల్లాలు ఉన్నాయి. తెలంగాణలో ఎనిమిది, మరాఠాలో ఐదు, కన్నడలో మూడు. తెలంగాణలో ఎన్ని జిల్లాలని? ఎనిమిది, మరాఠాలో ఐదు, కన్నడలో మూడు. మొత్తం హైదరాబాద్లో మూడు ప్రాంతాలున్నాయి, పదహారు జిల్లాలని. తెలంగాణలో ఎనిమిది, మరాఠాలో ఐదు, కన్నడలో మూడు. కన్నడ ప్రాంతంలోని మూడు జిల్లాలు ఏంది అంటే రాయచూర్, గుల్బర్గా, రాయచూర్, గుల్బర్గా, బీదర్. ఇవి కన్నడ ప్రాంతంలోని మూడు జిల్లాలు. ఏమేమి? రాయచూర్, గుల్బర్గా, బీదర్. మరాఠాలు ఐదు జిల్లాలని. మరాఠాలు ఏమేమి జిల్లాలని? నాందేడ్, పర్భని, భీడ్, ఉస్మానాబాద్, ఔరంగాబాద్. ఇగో ఈ ఐదు జిల్లాలు ఏ ప్రాంతం? మరాఠా ప్రాంతం. నాందేడ్, పర్భని, భీడ్, ఉస్మానాబాద్, ఔరంగాబాద్. ఈ ఐదు జిల్లాలేమో మరాఠా, రాయచూర్, గుల్బర్గా, బీదర్. ఈ మూడు ప్రాంతాలు కర్ణాటక. మన తెలంగాణ ఏమేమి జిల్లాలు ఉన్నాయి? మొన్నటి వరకు రెండు వేల పదహారు కంటే ముందు కూడా మనకు పది జిల్లాలని. అంటే నైన్టీన్ ఫిఫ్టీ టూ ఎన్నికలప్పుడు ఎనిమిది ఉన్నాయి. రెండు వేల పదహారు అక్టోబర్ ఫస్ట్ వరకు కూడా మనకు పది జిల్లాలున్నాయి. అంటే మధ్యలో రెండే రెండు కొత్త జిల్లాలు ఏర్పడ్డాయి. అంటే ఎప్పటి ఎప్పటిదాకా నైన్టీన్ ఫిఫ్టీ టూ నుండి రెండు వేల పదహారు మధ్యకాలంలో రెండే రెండు కొత్త జిల్లాలు వచ్చినాయి. ఆ ఎనిమిది జిల్లాల కంటే ఏది ఈజీ? ఆ రెండు జిల్లాలు నేర్చుకోవడం ఈజీ. ఏంది కొత్తగా వచ్చిన రెండు జిల్లాలు? నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో తొమ్మిదవ జిల్లా వచ్చింది. పంతొమ్మిది వందల యాభై మూడులో తొమ్మిదవ జిల్లా వచ్చింది. ఎవరు వేరు చేసిరు? హైదరాబాద్ మొట్టమొదటి ముఖ్యమంత్రి బూరుగుల రామకృష్ణారావు పరిపాలనా సౌలభ్యం కొరకు వరంగల్ అనే జిల్లాను వేరు చేసి ఖమ్మం జిల్లాను ఏర్పాటు చేసిండు. నైన్టీన్ ఫిఫ్టీ త్రీ అక్టోబర్ ఒకటి నాడు తొమ్మిదవ జిల్లాగా వరంగల్ను వేరు చేసి ఏ జిల్లా ఏర్పడ్డది? ఖమ్మం జిల్లా ఏర్పడ్డది. అంటే తొమ్మిదవ జిల్లా ఏది? ఖమ్మం. ఎవరు ఏర్పాటు చేసిరు? బూరుగుల. ఎప్పుడు ఏర్పాటు చేసిండు? Nineteen fifty three October first నాడు ఏర్పాటు చేసిండు. పదవ జిల్లా, ఈ పదవ జిల్లాను ఎప్పుడు ఏర్పాటు చేసిరు? నైన్టీన్ సెవెంటీ ఎయిట్ ఆగస్టు పదిహేనో తారీఖు నాడు, నైన్టీన్ సెవెంటీ ఎయిట్ ఆగస్టు పదిహేనో తారీఖు నాడు హైదరాబాదును వేరు చేసి అప్పటి సీఎం మర్రి చెన్నారెడ్డి రంగారెడ్డి జిల్లాను ఏర్పాటు చేసిండు. ఏ జిల్లాను? రంగారెడ్డి జిల్లాను ఏర్పాటు చేసిండు. ఈ రెండు జిల్లాలు తప్ప మిగతా పాత ఎనిమిది జిల్లాలని, మిగతా పాత ఎనిమిది జిల్లాలంటే ఆదిలాబాదు, కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, మెదక్, నల్గొండ, మహబూబ్ నగర్, హైదరాబాద్. ఇవి పాత ఎనిమిది జిల్లాలు. ఈ పదహారు జిల్లాలకు ఎనిమిది ఎన్నికలు జరిగినాయి. ఎప్పుడు? నైన్టీన్ ఫిఫ్టీ టూలో. ఎన్ని ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి? నూట డెబ్భై ఐదు ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి. ఎంతమంది ఎమ్మెల్యేలు? నూట డెబ్భై ఐదు ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి. ఎన్ని ఎమ్మెల్యే స్థానాలు? నూట డెబ్భై ఐదు ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి. నూట డెబ్భై ఐదు ఎమ్మెల్యే స్థానాలు ఉంటే తెలంగాణలో ఎన్ని ఉన్నాయి? తొంభై ఐదు స్థానాలు ఉన్నాయి. తెలంగాణలో ఎన్ని ఎమ్మెల్యే స్థానాలు? తొంభై ఐదు ఎమ్మెల్యే స్థానాలు. మరాఠాలో నలభై నాలుగు, కన్నడలో ముప్పై ఆరు స్థానాలు ఉన్నాయి. మొత్తం నూట డెబ్భై ఐదు ఎమ్మెల్యే స్థానాలు ఉంటే తెలంగాణలో ఎన్ని ఉన్నాయి? తొంభై ఐదు, మరాఠాలో నలభై నాలుగు, కన్నడలో ముప్పై ఆరు. ఈ అన్ని ప్రాంతాలకు ఎన్నిక జరిగింది. ఏం జరిగింది ఎన్నికల్లో? సాయుధ పోరాట ఫలితం అన్నాం, సాయుధ పోరాట ఫలితాలు అన్నాం. మళ్ళీ సాయుధ పోరాటం గెలిచిందా ఓడిందా అంటే, మళ్ళీ సాయుధ పోరాటం అసలు మొత్తం జరిగిందా? మొత్తం హైదరాబాద్ స్టేట్లో జరిగిందా? కాదు.
పోనీ మొత్తం తెలంగాణ జరిగిందా? కాదు. పోనీ కనీసం సగం తెలంగాణ జరిగిందా? లేదు. ఈ ప్రాంతంలో మాత్రమే జరిగింది. ఏ ప్రాంతం ఇక్కడ అంటే ఇక్కడున్నటువంటి నల్గొండ, ఇక్కడున్నటువంటి వరంగల్, ఇక్కడ ఉన్నటువంటి కరీంనగర్, ఈ ప్రాంతాల్లో మాత్రమే జరిగింది. అంటే సాయుధ పోరాటం మొత్తం హైదరాబాద్లో జరగలే, మొత్తం తెలంగాణలో జరగలే. తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో, అది ఎక్కడ? వరంగల్, ఖమ్మం, నల్గొండ, కొంచెం మెదక్ ఆ ప్రాంతాల్లో జరిగింది. ఎక్కడెక్కడైతే సాయుధ పోరాటం జరిగిందో అక్కడ ఎర్ర పార్టీ జెండా రెపరెపలాడింది. అంటే కమ్యూనిస్ట్ పార్టీ ప్రభంజనం కొనసాగింది. మంచి మంచి కాంగ్రెస్ లీడర్లంతా గాలి కొట్టుకపోయారు. ఎక్కడెక్కడ? ఖమ్మం, వరంగల్, కరీంనగర్, నల్గొండ లాంటి ప్రాంతాల్లో ఎర్ర పార్టీ జెండా రెపరెపలాడింది. ఎక్కడెక్కడ? నల్గొండ, వరంగల్, కరీంనగర్లో ఏ పార్టీ విజయం? కమ్యూనిస్ట్ పార్టీ విజయం. మళ్ళీ కమ్యూనిస్ట్ పార్టీని నిషేధించారు కదా, ఎట్లా పోటీ చేసింది అంటే పీడిఎఫ్ అనే పార్టీ పైన పోటీ చేసింది. పీడిఎఫ్ అంటే ఏంది? పీపుల్స్ డెమోక్రటిక్ ఫ్రంట్ అనే పార్టీ పైన పోటీ చేసింది. ఏ పార్టీ పైన? పీపుల్స్ డెమోక్రటిక్ డెమోక్రటిక్ ఫ్రంట్ అనే పార్టీ పైన పోటీ చేసింది. అట్లా పోటీ చేసిన కమ్యూనిస్ట్ పార్టీకి ఎన్ని స్థానాలు వచ్చినాయి? నూట డెబ్బై ఐదు స్థానాలకు కేవలం నలభై రెండు స్థానాలు వచ్చినాయి. ఏ పార్టీకి? కమ్యూనిస్ట్ పార్టీ లేదా పీడిఎఫ్ పార్టీకి. మరి అత్యధిక స్థానాలు ఎవరికి వచ్చినాయి అంటే కర్ణాటక, మరాఠాలో, కరలో ఈ ప్రాంతాల్లో ఉద్యమం చేసిన హెచ్ఎస్సి. ఇంతకుముందు చెప్పిన మీకు హెచ్ఎస్సి అంటే హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్. సాయుధ పోరాటం చేసిన కమ్యూనిస్ట్ పార్టీకి నలభై రెండు స్థానాలు వచ్చినాయి. జాయిన్ ఇండియా ఉద్యమం, ఏ ఉద్యమం? జాయిన్ ఇండియా. హైదరాబాద్ ఎలా కలపాలా, ఇండియాలో కలపాలని హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ ఉద్యమం చేస్తే తొంభై మూడు స్థానాలు వచ్చినాయి. సరిపోతాయా? ప్రభుత్వం ఏర్పడి ఇంకా కావాలి, సరిపోయినాయి. అంటే సాయుధ పోరాటం జరిగింది, అటు జాయిన్ ఇండియా ఉద్యమం జరిగింది. కానీ అధికారంలోకి మాత్రం ఎవరు వచ్చారు? కాంగ్రెస్ పార్టీ, హెచ్ఎస్సి పార్టీ అధికారంలోకి వచ్చింది. ఎన్ని స్థానాలు గెలుచుకొని? తొంభై మూడు స్థానాలు గెలుచుకొని మొట్టమొదటి తొలి హైదరాబాద్ ప్రభుత్వాన్ని ఎవరు ఏర్పాటు చేసిరు? బూర్గుల రామకృష్ణారావు. ఇది తొలి హైదరాబాద్ ప్రభుత్వ ఏర్పాటు.